హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. పెద్దవి వీడియోస్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు. ఒక 4 రోజులు ఇంటి నిండా అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరూ వచ్చారండి. సో అందుకని కొంచెం బిజీగా ఉండి నేను అసలు ఫోన్ ఎడిటింగ్ జోలికి అయితే వెళ్ళలేదు, వీడియోస్ జోలికి. అలాగే విపరీతమైన వర్షాలండి. మీకు కూడా పడుతున్నాయా నాకు చెప్పండి. ఇది నైట్ టైం అన్నమాట. ఇది మాకు మండువ, ఇంట్లోనే ఇలా వర్షం పడుతుంది. చాలామంది అడుగుతున్నారు ఈ వాటర్ బయటకు వెళ్తాయా అని. వెళ్తాయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మూలన వైట్ కలర్ కుండీ కింద ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. అది బయటికి పంపించేసి మా ఇంకుడు గుంతలోకి వెళ్ళిపోతుంది. ఇక అసలు పగలు లేదు, రేత్రి లేదు, ఒకటే వర్షాలు. గానుగలు కూడా కొంచెం టెంపరీగా అంటే ఆపామన్నమాట. ఆవుల్ని కూడా ఇప్పట్లేదు, ఇంకా ఆవులు కూడా లోపలే, ఇంకా మేత నీళ్ళు అన్నీ.
ఎలాగ వాన పడుతుంది పెడతారా?
ప్రకృతి తల్లి మాత్రం పరవశిస్తుందన్నమాట. ఎండాకాలంలో వర్షాలు. రోహిణీ కార్తె మొదలవబోతుంది 25వ తారీఖు నుంచి. ఇంకా కానీ రోహిణీ కార్తె అంటే రోళ్ళు బద్దలయ్యే ఎండలు వస్తాయి అంటారు. మనకేంటో ఈ వానలు. మీకు కూడా ఇలానే ఉన్నాయా వానలు? నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నన్ను చాలామంది అడుగుతున్నారు మీ ఇంటికి ఇంజనీర్ ఎవరన్నా ఉన్నారా అని. నేను, మా వారు, మా సిద్ధాంత్ గారు, మా మేస్త్రి, 4 పిల్లర్స్ అనమాట మేము ఈ ఇల్లు కట్టుకోవడానికి. ప్రత్యేకంగా ఇంజనీర్ని పెట్టుకొని అయితే మేము ఏమీ చేయించుకోలేదండి. ఇలా కావాలి అని నేను, దాన్ని ఎలా చేస్తే బాగుంటుందని మా వారు, సిద్ధాంతానికి విరుద్ధంగా లేకుండా ఉండటానికి మా సిద్ధాంత్ గారు, దాన్ని ఎలా కడితే బాగుంటుంది వీళ్ళు అడిగిన దాన్ని బట్టి అని కట్టిన మా మేస్త్రి అనమాట. మేము నలుగురుమి అంతే అలా కట్టించుకున్నాను. మండువా అంటే వెనకటి మండువా ఏం కాదు, ఇది జస్ట్ మధ్యలో ఓపెన్ అంతే.